ఇంతవరకు ఎలాగోలా జరిగిపోయింది. అనేక ఆంక్షలు పెట్టారు. 500 మందితోనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావాలని పెట్టారు, ఫ్లెక్సీలు కట్టకూడదని పెట్టారు. ఏదేమైనప్పటికీ వీటన్నిటిని బ్రేక్ చేసుకోనో లేదా వీటన్నిటికి ఎదిరించో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని వాళ్ళు అనుకున్న రీతిలో దిగ్విజయంగా జరిగించారు. అయితే ఈ కార్యక్రమంలో police డిపార్ట్మెంట్ చేసిన అనేక అకృత్యాలు, police డిపార్ట్మెంట్ చేసిన అనేక అరాచకాలు, police డిపార్ట్మెంట్ తొందరపడి చేసిన కార్యక్రమాలు ప్రజలందరినీ ఒక ఆలోచనలోకి, ఒక దిగ్భ్రాంతిలోకి గురి చేశాయి. Police డిపార్ట్మెంట్ ఫ్రెండ్లీ police అని ఆంధ్రప్రదేశ్ లో ఉంది. ప్రజలందరికీ సన్నిహితంగా, స్నేహపూర్వకంగా ఉండాలని ఉంది. మనందరికీ తెలిసిన, అంతకంటే ముఖ్యంగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేసేది కేవలం police డిపార్ట్మెంట్ మాత్రమే, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఆ లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేసే విషయంలో ఏ రీతిలో కంట్రోల్ చేయాలి, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ ప్రజల పక్షాన ఉండి ప్రజల తరపున ప్రజలతో పోలీసులు ఎలా ప్రవర్తించాలి అనేది మనందరికీ చట్టాలు గాని న్యాయాలు గాని చెప్తున్నాయి. స్నేహబద్ధకంగా, శాంతియుతంగా లా అండ్ ఆర్డర్ ని ఫాలో అవుతూ ఈ కార్యక్రమాన్ని జరిగించాలి. అయితే నిన్నటి కార్యక్రమంలో పోలీసులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై లాఠీ చార్జ్ చేసిన విషయం మీడియాలోను సోషల్ మీడియాలోను వైరల్ గా మారింది. ఈ లాఠీ చార్జ్ లో చాలా మందికి దెబ్బలు తగిలాయి. ఒక పర్సన్ కి అయితే ఏకంగా తల పగిలింది. ఈ తల పగిలిన విషయం గమనించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అతనితో మాట్లాడడానికి వెళ్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పోలీసులు కనీసం ఆ కాన్వాయ్ నుంచి కూడా దిగనివ్వలేదు, అడ్డుకున్నారు. police డిపార్ట్మెంట్ కి తల పగిలి రక్తం వచ్చేంత కొట్టే హక్కు ఎవరిచ్చారు? రాజ్యాంగం కల్పించిందా? చట్టాలు కల్పించాయా? మరి ఎవరిచ్చారు? ప్రజలతో సన్నిహితంగా ఫ్రెండ్లీ police గా ఉండాల్సిన మీరు ఒక పార్టీ కార్యకర్తలను లేదా పార్టీతో సంబంధం లేకపోయినా ప్రజలను ఇంత ఇంత దిగజారి లేదా ఇంత దారుణంగా ప్రవర్తిస్తే ఇకపై ప్రజలు పోలీసులు అంటే ఫ్రెండ్లీ police అని ఎలా అనుకుంటారు? మీపై ఉన్న నమ్మకం ఎలా ఉంటుంది? ఒక సమస్య వస్తే భయపడి వెనక్కి వెళ్తారు కానీ police station కి ఎలా వస్తారు? రీసెంట్ గా కూడా ముగ్గురు యువకులను గంజాయి విషయంలో ఆ లోకల్ police station లో రోడ్డుపై కూర్చోబెట్టి అరికాళ్లకు లాఠీలతో కొడితే వీడియోలు తీసుకుంటే police వాళ్ళు, దానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా హోమ్ మినిస్టర్ తో సహా అందరూ కూడా పోలీసులకు సపోర్ట్ చేశారు. అంటే పోలీసులే ఇన్స్టాంట్ డిసిషన్ తీసుకుంటే మరి కోర్టులు ఎందుకు, న్యాయాలు ఎందుకు, చట్టాలు ఎందుకు? పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వటం ద్వారా, పోలీసులను నెత్తిన పెట్టుకోవటం ద్వారా, పోలీసులకు రాజకీయ పలుకుబడి ఉండటం ద్వారా, లేదా రాజకీయ నాయకులు పోలీసులను వాడుకోవటం ద్వారా పోలీసులు ప్రజల పక్షాన ఇలా ప్రవర్తించడం అనేది ఎంతవరకు కరెక్ట్? దీని ద్వారా ప్రజల్లో మరింత వ్యతిరేకత ప్రభుత్వం పైన ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. పోలీసులు లాఠీ చార్జ్ చేసిన వీడియోలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన ప్రజలపైన లాఠీ చార్జ్ చేసిన వీడియోలు కొన్నింటిని ప్లే చేస్తాం చూడండి.
కదా ఈ వీడియోలలో పోలీసులు ఎలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు అనే విషయాన్ని. కానీ ఈ విషయాన్ని కొందరు మీకు అర్థమైందో అర్థమైందో లేదో, కొన్ని అంటే కొన్ని ఛానల్స్, కొందరు అంటే కొందరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ, ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఈ సంఘటనను, ఈ పోలీసులు ప్రవర్తిస్తున్న తీరును సమర్థించడానికి రెడీగా ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ కార్యక్రమంలో ప్రజలపై జరిగిన లాఠీ చార్జీలో పోలీసులను సమర్థిస్తూ TV5 గానీ, ABN గానీ, మహా టీవీ గానీ, ఇంకా కొన్ని ఛానళ్లు ప్రజల పక్షాన కాకుండా రాజకీయ పార్టీకి ఒత్తాసు పలుకుతూ కేవలం రాజకీయ పార్టీ కోసమే, ఇంకా ఆ పార్టీ కోసమే వార్తలు రాస్తూ కనిపిస్తున్నాయి. మనం నిజాలు మాట్లాడుకుంటే ఒక కోర్టు ద్వారా ఉరిశిక్ష పడ్డ ఒక వ్యక్తి కూడా తన జీవిత కాలంలో ఎక్కడో చోట ఒక మంచి పని చేసి ఉంటారు. కనీసం కుక్కకు అన్నం పెట్టడమో, లేదా వాళ్ళ అమ్మకు అన్నం పెట్టడమో, లేదా ఇంకో పనో ఇంకో పనో తన జీవిత కాలంలో ఏదో ఒక మంచి పని అన్నా చేసి ఉంటారు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ ఉరిశిక్ష పడ్డ ఖైదీ కంటే నీచంగా ఉందా? ఆ ఉరిశిక్ష పడ్డ ఖైదీ కంటే మరీ దిగజారి ఉందా? పార్టీ లైఫ్ మొత్తంలో ఎటువంటి మంచి కార్యం చేయలేదా? ఆ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు గాని, ఎంపీలు గాని, కార్యకర్తలు గాని సమాజం తీసుకునే విధంగా లేరా? ఎందుకు ఈ క్వశ్చన్ నేను అడుగుతున్నానంటే, ఇప్పుడు ఏ ఏ ఛానళ్ళు అయితే ఉన్నాయో TV5 గాని, ABN గాని, ఈనాడు గాని, మహా టీవీ గాని, ఇలా న్యూస్ జర్నీ మొత్తంలో వైసీపీ మీద నాకు తెలిసి ఒక మంచి న్యూస్ అనేది ఈ కార్యక్రమం వైసీపీ వాళ్ళు మంచిగా చేశారు, వైసీపీ చేసిన ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు న్యాయం జరిగింది అనేసి ఒక్క న్యూస్ కూడా, ఒక క్లిప్ కూడా, ఒక బయట కూడా వచ్చిన పాపన పోలేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ ఛానళ్లను కూడా కేవలం టీడీపీ కోసమే పనిచేస్తున్నాయని, కేవలం టీడీపీ కోసమే రన్ అవుతున్నాయని.